నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఈరోజు మనం ఎర్లీగా లైవ్ అనేది విజిట్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఈ టైం అనేది తెలీదు, ఈ టైం మనం లైవ్ ప్రిపేర్ ఎప్పుడూ చేయలేదు. సో నేను మీకు చెప్పాను కదా, గోంగూర విత్తనాలతో మనం గోంగూర పెంచాము అనేసి. సో ఈరోజు గోంగూర అనేది హార్వెస్ట్ చేయబోతున్నాము. అందుకనేసి మార్నింగే లైవ్ అనేది పెట్టేశాను. సో గోంగూర లైవ్లో హార్వెస్ట్ చేసుకుందాము. సో ఒక్కసారి చూసేసుకోండి, ఇక్కడ మొత్తం కూడా ఇవి అంత విత్తనాలతో వచ్చింది. మనం ఎప్పుడైతే కాడలతో వేసుకున్నామో సో ఆ కాడల నుంచి ఫ్లవరింగ్ వచ్చి విత్తనాలతో వచ్చినవి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. సో అందుకనేసి ఇది మొత్తం టోటల్గా హార్వెస్ట్ చేసేస్తున్నాను. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి జస్ట్ ఈ గోంగూర హార్వెస్ట్ మాత్రమే ఈ లైవ్లో నేను చూపించేది. సో లైవ్ని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? దీని ఆకులు మీరు చూడొచ్చు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. విత్తనాలతోనే చాలా ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ప్రెసెంట్ విత్తనాలన్నీ వేస్తే మంచిగా గ్రోత్ అవుతాయి మొక్కలు అనేవి. సో అందరూ ఈ ఆకుకూర విత్తనాలు అనేది వేయండి. నేనైతే ఇది కాడలతో పెంచాను. కాడలతో పెంచిన తర్వాత వాటికి వచ్చిన విత్తనాలు ఇవి. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి కట్ చేసేసుకున్నది. సో మా అమ్మగారు హార్వెస్ట్ చేస్తున్నారు. అంటే నేను ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకొని ఒక హ్యాండ్తో హార్వెస్ట్ చేయలేను, అందుకనేసి. సో ఈ కాడలు అనేవి ఇలాగే ఉంచుతాను. ఎందుకంటే మాకు ఎప్పుడు నేను ఇలా విత్తనాలతో వేసినప్పుడు మళ్ళీ ఇంకోసారి టోటల్గా గోంగూర అనేది రావడం జరుగుతుంది. సో ఈ కొద్ది గోంగూర అండ్ ఫుల్లీ ఆర్గానిక్గా ప్రిపేర్ చేసుకున్న గోంగూర టేస్ట్ చాలా బాగుండిద్ది. సో కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి మార్నింగ్ హార్వెస్ట్ చేసేస్తానన్నారు. అంటే ఒక లైవ్ పెట్టేస్తే మీకు కూడా తెలుస్తుంది కదా అనేసి, నార్మల్గా అయితే మార్నింగ్ ప్రిపేర్ చేసేస్తారు కదా. సో ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను, అప్పుడు ఉండదు కదా అనేసి ఇప్పుడు ట్రై చేశాను. బట్ చాలా తక్కువ మంది విజిట్ చేశారు. సో విజిట్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, సరేనా?
ఎంత ఫ్రెష్గా ఉందో. ఎంత గ్రీనరీగా. సో మన ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి మదన్ ఎంపీ గారు, గోంగూరనా ఇది? అవునండి, గోంగూరే. సో కృష్ణమూర్తి గారు లైక్ సింబల్ పెట్టారు, thank you అండి. లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదిగోండి మనం హార్వెస్ట్ చేసుకున్న గోంగూర. సో మనం పెంచుకున్న గోంగూర టేస్ట్ అనేది అంటే ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయకుండా పెంచుకున్నవి ఒక గుప్పెడు రావడం జరిగింది. సో చూడండి, అండ్ చాలా పెద్ద పెద్ద సైజులో ఆకులు, పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా ఆకుల్లో ఎర్రటి కాడలు ఇలా ఉన్నాయనుకోండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. అండ్ చాలా పుల్లగా కూడా ఉండడం జరుగుతుంది. సో ఎప్పుడు గోంగూర పుల్లగా ఉండాలి అంటే ఇలా ఆకుల్లో రెడ్ కలర్ ఇలా ఉండాలి, అది మంచి గోంగూర. సంతోష్ గారు హాయ్ హాయ్ అండి. సో లైవ్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, Najara Vlogs ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మీ దగ్గర నుంచి మన ఛానల్కి సపోర్ట్ దొరికినట్టు. అండ్ చాలా చిన్న లైవ్. సో అంటే విత్తనాలతో గ్రోత్ చేసిన తర్వాత ఎంత పెద్ద సైజులో ఆకులు వచ్చాయి అనేది మీకు చూపించడానికి <laughs> సడన్గా లైవ్ పెట్టడం జరిగింది.
సో దీనికి మళ్ళీ కొత్తగా ఆకులు రావడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా కొత్త కొత్త చిగుళ్ళు. సో వీటికి మొత్తం ఆకులు వచ్చేస్తాయి. దీన్ని ఇంకోసారి మనము ఆకులకి పెట్టేసుకొని తర్వాత ఇంకా ఫ్లవర్స్ ఎక్కువ గ్రో చేసేసుకుంటా ఉంటే సీడ్స్ జనరేట్ అవుతాయి. దాని తర్వాత నుంచి మనం ఆల్రెడీ ఇందులోనే పెడతాం కాబట్టి సీడ్స్ అన్నీ కూడా దీని కిందే పడిపోయి మళ్ళీ అవి మొక్కలుగా రావడం జరుగుతాయి. సరేనా? సో అందరూ ఎప్పుడన్నా మీరు గోంగూర తెచ్చుకొని ప్రిపేర్ చేసేటప్పుడు హౌసెస్లో ఆ కాడల్ని పడేయకండి. దాన్ని ఏమంటారు, వేరు భాగం ఉండే గోంగూర తీసుకొస్తాం కదా, సో అది పడేయకుండా ఆ వేరు భాగాన్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో మీరు వేసేసినట్లయితే మీరు ఇంట్లోనే గోంగూరని ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అండ్ చూసారు కదా, సో గోంగూర హార్వెస్టింగ్ అయితే అయిపోయింది. సో ఎక్కడ ఇది మిస్ అవుతారు అని అనుకున్నాను, బట్ ఎలాగోలాగా మీకు చూపించేశాను. అండ్ హార్వెస్ట్ చేసుకున్న గోంగూర కూడా ఇదిగోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్లె మొక్కల్ని చూపిస్తాను చూడండి. మనము చాలా రోజుల కిందట లైవ్లో చూపించాను, ఫ్లవర్స్ అవన్నీ కూడా వచ్చేసాయి. కొంచెం పించింగ్ ప్రాసెస్ చేశాను, అంటే అక్కడ నుంచి కట్ చేశాను అని చెప్పేసి. సో అక్కడ నుంచి ఇదిగోండి స్టార్ట్ అయ్యాయి. ఇందాకే మార్నింగే ఫ్లవర్ తీసేయడం జరిగింది. సో ప్రతి చోట కూడా ఇదిగోండి, ఇప్పుడు సీజన్ తగ్గిపోతున్నా కానివ్వండి, ప్రతి చోట కూడా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. చూపిస్తాను, ఇదిగోండి ఇక్కడ కూడా అండ్ ఇక్కడ కూడా. సో ఇక్కడ కొత్తగా చిగుళ్ళు స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ చూడండి, చూసారా? ఎస్పెషల్లీ మల్లె మొక్కకి సంబంధించి చాలా ఫెర్టిలైజర్స్ ఎలా ప్రిపేర్ చేసి ఇవ్వాలనేది లైవ్స్లో మీతో షేర్ చేశాను. ఈవెన్ కొన్ని షార్ట్స్లో ఈజీగా మీకు రీచ్ అవ్వాలి అని, మీ దగ్గరికి రావాలి అనేసి షార్ట్స్లో కూడా కొన్ని ఫెర్టిలైజర్స్ అనేవి నేను చూపించడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మనకి కొత్తగా స్టార్ట్ అవుతున్న మందారం మొగ్గలు. సో ఆ ఫ్లేవర్స్ చూసారు కదా, టేబుల్ రోజెస్. సో ఇక్కడ కూడా ఇవన్నీ కూడా స్టెమ్స్తో పెంచుకున్నవి. అండ్ రీసెంట్గా నేను ఏమంటారు అజ్వాయిన్ మొక్క, వామాకు మొక్క అనేది కొంచెం తునిగిపోయిందని షార్ట్లోనే దాన్ని మీకు వేసి చూపించడం జరిగింది. సో అది ఎలా ఉంది కూడా ఈ లైవ్లో చూపిస్తాను. అజ్వాయిన్ మొక్క ఈ ఫ్లవర్స్ చూసారా? సో కొంచెం వెజిటేబుల్ వేస్టేజెస్ మనం పైకి వచ్చి లైవ్ తీసేసుకుంటున్నాం కదా అనేసి ఈ వేస్టేజెస్ని తీసుకొచ్చాను. లైవ్లోనే వేసి చూపిస్తాను మీకు ఎలా వేయాలి అనేది. సో ఇలా కొద్దిపాటిగా వచ్చిన వేస్టేజెస్ మొత్తాన్ని కూడా నేను ఎలా ప్రిపేర్ చేసి ఇస్తాను, అంటే ఎలా ఇస్తాను మొక్కలకి అనేది కూడా ఇందులో చూపిస్తాను. చూసారా, మనకి కొత్తగా ఆకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి, మీకు దీన్ని షార్ట్లో తునిగిపోయింది మొత్తం కూడా చూపించాను, ఎలా దీన్ని రిపోర్ట్ చేశాను మొత్తం కూడా షార్ట్లో చూపించడం జరిగింది. ఒక 7 డేస్ బ్యాక్ అనుకుంటాను. సో 7 are 8 days అయ్యి ఉంటుంది. సో అప్పుడు నేను దీన్ని ఇందులో వేయడం జరిగింది. చూసారా ఎంత హెల్దీగా ఉందో. సో అందుకనేసి మనకి కొన్ని కొన్ని స్టెమ్స్ ఇరిగిపోయినప్పుడు వాటిని అలా వదిలేయకుండా ఇలా కుండీస్లో కానివ్వండి, లేదా మీకేమైనా పెద్ద పెద్ద కుండీస్లో సైడ్కి ప్లేసెస్ ఉన్నా కానివ్వండి, మీరు అందులో యాడ్ చేసేయండి. సో దానివల్ల కొత్త మొక్కల్ని మనం గ్రోత్ చేసేసుకున్న వాళ్ళం అవుతాము. సో ఇది అలానే పెట్టేసామనుకోండి, ఇది మనకి మొక్క అనేది రాదు. దీనివల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అందరికీ తెలుసు. సో వేస్ట్ కాకుండా నేను ఇలా వేయడం జరిగింది. చూసారు కదా, ఆల్మోస్ట్ ఈ టైప్ ఆఫ్ మొక్కలన్నీ కూడా నేను స్టెమ్స్తోనే వేశాను. సో దాని రిజల్ట్ చూసారు కదా, ఇదంతా కూడా కొత్తగా వచ్చినవి ఇవన్నీ కూడా మీరు ఆ షార్ట్లో గమనించవచ్చు. ఆ షార్ట్లో చూసిన తర్వాత ఈ లైవ్ని చూడండి, డిఫరెన్స్ అనేది మీకు అర్థమవుతుంది. మదన్ గారు టెర్రస్ పైన పెట్టారా ఈ చెట్లు? అవునండి, టెర్రస్ అంటే ఒక అంతస్తే పైన పెట్టాను ఇవన్నీ కూడా. సరస్వతి స్మైల్ గారు హాయ్, మీ వీడియోస్ అన్నీ సూపర్ అమ్మ. Thank you అండి, thank you so much. So మీరందరూ కొత్తగా విజిట్ చేసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసి మీ సపోర్ట్ అనేది మాకే అందిస్తూ ఉండండి, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి నేను ఈ వేస్టేజెస్ వేసేస్తాను.
నేను ఎవ్రీ వెజిటేబుల్ వేస్టేజెస్ ఇలానే వేసేస్తానండి. ఆల్మోస్ట్ కంపోస్ట్ కూడా ప్రిపేర్ చేస్తాను. కంపోస్ట్ వీడియోస్ ప్రీవియస్ చాలా చాలా రోజుల క్రితం, చాలా రోజుల క్రితం కాదు, సో లాస్ట్ ఇయర్ అనేది ఉన్నాయి. అండ్ మీకు కంపోస్ట్ వీడియో క్లియర్ కట్గా కావాలంటే మన ఇంకొక channel princess kitchen channel, so అందులో విజిట్ చేసి తడి కంపోస్ట్ అండ్ పొడి కంపోస్ట్ రెండు కూడా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకో అనేది చాలా చాలా చిన్న వీడియోస్, లెంత్ తక్కువ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాను. సో అది బాగా మంచి రీచ్ అవ్వడం జరిగింది. సో మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. సో మీరు వన్స్ ప్రిన్సెస్ కిచెన్ ఛానల్ని విజిట్ చేసి కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే సో ఆ ప్రాసెస్లో ప్రిపేర్ చేయండి, లేదా ఇలా ఇన్స్టెంట్గా కూడా ఇవ్వచ్చు. అండ్ ముందు రోజుల్లో కంపోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా మనము మన Najara Vlogs ఛానల్లో కూడా చూసుకుందాం. ఓకేనా? సో కిరణ్ కుమారి గారు హాయ్ అండి. హాయ్ అండి మీకు కూడా. నాకు జాస్మిన్ ఫ్లవర్స్ రావడం లేదు ప్లాంట్స్కి. ఓకే, సో వస్తాయనంటే జాస్మిన్ ఫ్లవర్స్ రావడం లేదు అంటే మీకు ప్రాబ్లం ఏంటి అనేది ప్రాపర్గా మీరు చెప్పలేదు. సో ప్రాబ్లం ఏందో ప్రాపర్గా చెప్పండి. అంటే రావడం లేదు అంటే మీ మొక్క ఎలా ఉంది, మీ మొక్క గ్రోత్ పర్సంటేజ్ ఎలా ఉంది అనేది తెలియదు కదా. So first of all soil భాగాన్ని ఎప్పుడూ కూడా సారవంతం చేయాలండి. కిరణ్ కుమారి గారు ఫెర్టిలైజర్స్ కూడా ఇస్తున్నా, ఈవెన్ దో ఫ్లవరింగ్ రావడం లేదు. ఓకే, సో సాయిల్ భాగం ఎలా ఉంది, పూర్తి తడిగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. అంటే డ్రైనేజ్ ప్రాబ్లం అయినా కానివ్వండి, ఎక్కువ తడిదనం ఉన్నా కానివ్వండి, గ్రోత్ అనేది చూపించదు. ప్లస్ ఇంకొక ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే సాయిల్ భాగం సారవంతంగా లేకపోవడం. సో సాయిల్ భాగం సారవంతంగా ఉండాలి అంటే ఇలా కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా ఇవ్వండి, ప్లస్ కౌ మాన్యూర్ ఎక్కువగా ఇవ్వండి. సో అది ఇచ్చేటప్పుడు ఆవపిండి అనేది డైరెక్ట్గా ఇచ్చేసేయండి. ఏమంటారు, సో స్టెమ్స్ అవి మొగ్గలు అవన్నీ కూడా స్టార్ట్ అవ్వట్లేదు అంటే ఒకసారి ప్రూనింగ్ ప్రాసెస్ చేసేయండి. చిన్న చిన్న స్టెమ్స్ కట్ చేయడం కానివ్వండి, ముదిరిపోయిన ఆకులు వాటి మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఎక్కువ ముదిరిపోయిన ఆకులు ఉన్నట్లయితే ఎలా ఉంటుందంటే, సో మనం ఇచ్చే పోషకాలు, ఇప్పుడు మీరు రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్ ఇస్తున్నారు అంటున్నారు, మీరు ఇచ్చే పోషకాలు అవన్నీ కూడా ఆ గ్రీనరీ ఎక్కువ తీసేసుకోవడం జరుగుతుంది. సో మన మల్లె మొక్కలకి ముదిరిపోయిన ఆకులు అవసరం లేదు, అవి ఉండడం వల్ల గ్రోత్ అనేది కొంచెం తగ్గడం జరుగుతుంది. సో కాబట్టి ముదిరిపోయిన ఆకుల్ని, చిన్న చిన్న స్టెమ్స్ని మొత్తం కూడా కట్ చేయండి, మీకు మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మీకు ప్రెసెంట్ ఏ మొగ్గలు లేకపోయినట్లయితే ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసి, అండ్ నెక్స్ట్ వచ్చేసి బనానా పీల్ ఫర్టిలైజర్ ఇవ్వండి. అండ్ వెజిటేబుల్స్తో, అన్ని వెజిటేబుల్స్తో కడిగిన ఫర్టిలైజర్ ప్లస్ దోసకాయ పీల్ ఫర్టిలైజర్ కానివ్వండి, హోల్ దోసకాయని కానివ్వండి, ఫర్టిలైజర్ ఇవ్వండి. మీకు తప్పకుండా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ప్రెసెంట్ ఇప్పుడు మనకి సీజన్ కాకపోయినా కూడా అండి. అండ్ మీరు ప్రతి వీడియోస్లో చూడొచ్చు, ప్రతి లైవ్స్లో మల్లె మొక్కలు అనేవి, సారీ మల్లె పువ్వులు అనేవి చాలా చాలా రావడం జరిగింది. అండ్ ప్లస్ ఇప్పుడు కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. కిరణ్ కుమారి గారు, మీకు కూడా తప్పకుండా మొగ్గలు అనేవి స్టార్ట్ అయ్యి ఫ్లవర్స్లా వచ్చేంత వరకు ఉంటాయి మల్లె పువ్వులు. సరేనా? సో సరస్వతి స్మైల్ గారు, మీరు డైలీ లైవ్ వస్తారమ్మా? సో వస్తాను. అంటే మొన్నటి వరకు నేను డైలీ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడైతే 1 or 2 days gap అనేది తీసుకుంటున్నాను. సో అవడం అంటే కుదరడం లేదు. సో కుదరడం లేదు నాకు, అందుకనేసి ఎవ్రీడే ఈవినింగ్ 4కి డైలీ మన లైవ్ అనేది ఉండడం జరిగిద్దండి. ఎవ్రీడే లైవ్ 4కి. సో ఈరోజు ఓన్లీ గోంగూర మాత్రం మీకు చూపిస్తాం అనేసి ఈ టైంకి నేను చేశాను. సో ఈ టైంకి మోస్ట్లీ ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ టైంలో లైవ్ మనం ప్రిపేర్ చేసుకోవడం. సో ఎప్పుడు కూడా ఈవినింగ్ 4కి, 4 నుంచి చేయడం జరిగింది. సరేనా? సో కిరణ్ కుమారి గారు ఓకే అండి, thank you so much, thank you అండి. సో మనకి మీరు లైక్ చేస్తున్నారా లేదా అనేది నాకు అర్థం కావట్లేదు, నాకైతే ఇక్కడ లైక్స్ కనిపించడం లేదు. సో మద్దినేని సమత గారు హాయ్ మ్యామ్. హాయ్ అండి. సరస్వతి స్మైల్ గారు, మిమ్మల్ని కలవాలని డైలీ ట్రై చేస్తున్నా, ఎప్పుడు రావచ్చు మా? కలవడం ఎలా కుదిరిద్దండి, మనమేం ఇంటి పక్కన ఉండట్లేదు కదా కలవడానికి. సో నాకైతే ఇక్కడ ఎండకి స్క్రీన్ కూడా కనిపించడం లేదు. సో మనము ఈ వేస్టేజెస్ని నేను ఎలా ఇస్తాను అనేది చూపిస్తాను అండ్ చాలా ప్రాసెస్ చెప్పాను. అండ్ ఈ రోజు కూడా ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేశాను, అది చాలా రోజుల క్రితం నేను చేసిన షార్ట్. సో వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉంటే నేను ఈ వీడియో వచ్చింది. సో ఈ వీడియో షార్ట్స్ ఎక్కువగా అంటే చాలామంది షార్ట్స్ ఎక్కువగా అంటే లెంత్ వీడియోస్ చూడడం కష్టం అయిపోతూ ఉంటుంది కదా. సో వాళ్ళ కోసం షార్ట్స్ ఎక్కువగా నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. సో అది ఒకటి గుర్తు, అంటే వీడియో స్క్రోల్ చేస్తున్నప్పుడు అది ఉండింది, నేను అది ఇచ్చాను. సో అది ఇచ్చిన తర్వాత రిజల్ట్ కూడా మీరు చూడొచ్చు. సో మనకి అక్కడ చాలా ఎండ ఉంది, అక్కడికి వెళ్ళలేము. సో ఆ మొక్క అనేది ఎంత గ్రోత్ అయింది సో నేను టుమారో లైవ్లో చూపిస్తాను. అండ్ ఈ రోజు కూడా ఇదే ప్రాసెస్ నేను ఏదైతే షార్ట్లో మీకు చూపించానో అదే ప్రాసెస్ నేను మీకు ఈ లైవ్లో కూడా చూపించడం జరిగిద్ది. ఓకేనా? సో ప్రెసెంట్ మన మొక్కలన్నిటికీ కూడా చాలా చాలా వెజిటేబుల్ వేస్టేజెస్ అనేది అందించడం జరిగింది. సో ఈసారి ఈ ఎగ్జోరా ప్లాన్కి నేను ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఓకే. సరస్వతి స్మైల్ గారు, నేను ఒంగోలులోనేమా, మీతో మాట్లాడాను మొన్న. ఓకే, నాతో మాట్లాడారా?
ఏమో మరి నాతో మీరు అంటే డైరెక్ట్‌గా మాట్లాడారా? నాకైతే గుర్తులేదు. మీది ఒంగోలు అయితే మీట్ అవుదాము త్వరలోనే. సరేనా? సో, ఇక్కడ చూస్తున్నారు కదా! ఈ ఎగ్జోరా ప్లాంట్‌కి నేను ఇచ్చేస్తాను. సో, ఇక్కడ ఈ ఎడ్జెస్ మొత్తానికి కూడా ఈరోజు నేను ఏదైతే షార్ట్ మీతో షేర్ చేశానో, సో, ఆ షార్ట్‌లో నేను ఎలా అయితే ఇచ్చానో ఆ ప్రాసెసే ఇప్పుడు లైవ్‌లో కూడా మీతో షేర్ చేస్తున్నానండి. సో, కొంచెం ఇలా తీసేసేయండి. సో, మార్నింగ్ వాటరింగ్ చేసాం కాబట్టి ఎప్పుడు సాయిల్ భాగం లూజ్‌గానే ఉండాలి. సో, తడిదనం మీరు చూస్తున్నారు కదా! సో, ఇవాళ మార్నింగే వాటరింగ్ అనేది చేయడం జరిగింది. సో, అందుకనేసి తడిదనం ఎక్కువగా ఉంది. సో, ఇప్పుడు ఇందులో ఇదిగోండి, నేను జస్ట్ ఒక్క వెజిటబుల్ వేస్టేజెస్ మాత్రమే వచ్చింది. సో, ఇంట్లో <laughs> వర్క్స్ అయితే ఏమీ అవ్వలేదు. సో, అది ఒక్కసారి లైవ్ మీకు చూపించేద్దామనేసి ఈ వర్క్ చేసేసి దీని వేస్టేజెస్ అనేది నేను తీసుకొచ్చాను. అండ్ చాలా చాలా బెనిఫిట్స్ అండి. అంటే ఇవి మనకి ఎంత హెల్దీ అని మనము తీసేసుకుంటా ఉంటాము. హ్యూమన్స్ అందరం కూడా అంటే తినడం ప్రాసెస్‌లో తీసేసుకుంటా ఉంటాము. ఇందులో ఈ వేస్టేజెస్‌లో కూడా అంతే న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరిగిద్దండి. సో, కాబట్టి వేస్ట్ చేయొద్దు. సరేనా? సో, ఇలా ప్రెస్ చేసేయండి చాలు. ఇది మనకి చాలా హెల్దీ కంపోస్ట్. అంటే మన మొక్కలకి చాలా చాలా హెల్దీ కంపోస్ట్ అండి. సో, వాటరింగ్‌ని పట్టి ఉంచడానికి కానివ్వండి, కొంచెం వాటరింగ్ చేసే ప్రాసెస్ లేట్ అయినప్పుడు కానివ్వండి, చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతాయి మన మొక్కలన్నిటికీ కూడా. చూసారు కదా! సో, ఇలా మీకు ఎప్పటికప్పుడు వెజిటేబుల్స్ వేస్టేజెస్ వచ్చినప్పుడు వేసేసేయండి. ఇందులో నేను వాటర్ యాడ్ చేయట్లేదు. తడిగా ఉంది కాబట్టి ఇంకా నేను వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. సరేనా? సో, టుడే లైవ్ ఇదే. సరస్వతి స్మైల్ గారు, ఎస్ సరస్వతి స్మైల్ గారు, thank you so much. Thank you అండి. సో, టుడే లైవ్ ఇది. సో, చూసారు కదా గోంగూర. మీరు కూడా ట్రై చేయండి. ట్రై కాదు, 100% చేయండి. సో, ఫుల్లీ ఆర్గానిక్‌గా మనం హెల్తీగా ఉండాలంటే గ్రీనరీ చాలా ఇంపార్టెంట్. హెల్తీ అట్మాస్ఫియర్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా! సో, ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేయండి. ఈ టైం చాలా మంచి టైము. స్టెమ్స్ వేయండి, సీడ్స్ వేయండి.
ఎక్కువ గ్రీనరీ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది, ఎక్కువ మొక్కల్ని కూడా చేసేసుకోవచ్చు. సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ ఒకసారి లైవ్ని ఏమైనా మిస్ అయినట్లయితే ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోస్ అన్నిటినీ కూడా చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి మీ సపోర్ట్ని Najara Vlogs ఛానల్కి అందించండి. సో గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ చాలా చాలా స్ట్రాంగ్ హెల్దీయెస్ట్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మన ఛానల్లో చాలా చాలా మంచిగా అవైలబుల్గా ఉన్నాయి, చాలా ఈజీ ప్రాసెస్లో. మీకు తొందరగా నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని మీరు యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడైతే మీకు లైవ్ కానివ్వండి, ఎవ్రీ పోస్ట్లు కానివ్వండి, షార్ట్స్ వీడియోస్ పెట్టినప్పుడు ఇన్స్టెంట్ నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. మీరు ఈజీగా దాన్ని ఓపెన్ చేసేసి చూసేయొచ్చు అండ్ హెల్దీ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయొచ్చు. చాలా చాలా సింపుల్గా మనము గార్డెనింగ్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఫెర్టిలైజర్స్ వల్ల. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.